అదే సమయంలో భైరవ క్యారెక్టర్ కర్ణుడికి పునర్జన్మగా క్లైమాక్స్ లో ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడే కురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడి పాత్రలో ప్రభాస్ ని కూడా ఒక్క పేస్ వరకు రివీల్ చేశాడు. ఈ లుక్ ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయ్యింది. అయితే కర్ణుడిని అర్జునుడు కంటే గొప్పవాడుగా చూపించడం కొంతమందికి నచ్చలేదు. గత సినిమాల ప్రభావంతో కర్ణుడిని ఒక వీరుడిగానే చాలా మంది ఇండియన్స్ చూస్తారు. ఒరిజినల్ గా ఉన్న వ్యాస భారతంలో కర్ణుడి గురించి అంత గొప్పగా రాయబడి లేదు. అయితే దానిని స్టడీ చేసింది చాలా తక్కువ మంది. ఇదిలా ఉంటే కర్ణుడి పాత్రలో ప్రభాస్ ని మూవీ ఎండింగ్ లో రిప్రజెంట్ చేయడం అందరికీ బాగా కనెక్ట్ అయ్యింది. ఆ సీన్ కి విజిల్స్ పడ్డాయి. kalki పార్ట్ రెండులో కర్ణుడి పాత్రలో ప్రభాస్ ని పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఆ క్యారెక్టర్లో ప్రభాస్ ని ఏ విధంగా రిప్రజెంట్ చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కర్ణుడి లుక్ లో ప్రభాస్ ఎలా ఉందే బాగుంటాడో ఊహించుకుని ఫ్యాన్స్ డ్రాయింగ్స్ వేస్తున్నారు. అలాగే ఏఐ సహాయంతో ప్రభాస్ ని కర్ణుడి రూపంలో ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా అలా డిజైన్ చేసిన ప్రభాస్ కర్ణుడి లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ లుక్ లో ప్రభాస్ ని కర్ణుడిగా kalki పార్ట్ రెండులో చూపించాలని నాగ్ అశ్విన్ ని ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇలాంటి అవతార్లో ప్రభాస్ కనిపిస్తే పూనకాలు రావడం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది. అయితే ప్రస్తుతం కర్ణుడి పాత్రపై చాలా మంది నుంచి అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో నాగ్ అశ్విన్ ఆ క్యారెక్టర్ ప్రెజెంటేషన్ విషయంలో పునరాలోచనలో పెడతాడేమో చూడాలి. కర్ణుడి పాత్రని ప్రభాస్ పోషించడంతో ఫ్యాన్స్ మాత్రం ఆ క్యారెక్టర్ కి బలంగా కనెక్ట్ అయిపోయారు. ఇక మూవీ పార్ట్ రెండులో అభిమన్యుడి క్యారెక్టర్ కూడా ఉంటుందనే మాట వినిపిస్తోంది. ఆ పాత్రని ఎలా డిజైన్ చేస్తాడనేది వేచి చూడాలి. ఇక పార్ట్ రెండు షూట్ ఇప్పటికే అరవై శాతం ఫినిష్ అయినట్లు మేకర్స్ చెబుతున్నారు. ఇక మిగిలిన షూటింగ్ ను వీలైనంత త్వరగా ఫినిష్ చేయాలని అనుకుంటున్నారు.